ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. యజమానుని రాయబారులు. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము. ఒక వృద్ధుణ్ణి అతని మనమడు ఒక నీటి సరస్సు దగ్గరికి తీసుకుని వెళ్ళి మంచి జాలరిగా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఆ బాలునికి మంచి జాలరిగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఇలా చెప్పసాగాడు. బాబు, నీవు మంచి జాలరిగా ఉండాలంటే 3 విషయాలు ముఖ్యంగా ఆచరించాలి. మొదటి విషయం, నీవు చేపల దృష్టిలో పడకుండా ఉండు. రెండవ విషయం, నీవు వాటి దృష్టిలో పడకుండా దూరంగా ఉండు. మూడవది, నీవు వాటి దృష్టిలో పడకుండా దూరంగా ఉండు. ప్రియులారా, ఈ విషయం చేపలు పట్టాలనే వారికే కాదు, మనుషులను ప్రభు కొరకు సంపాదించాలనుకునే వారికి కూడా వర్తిస్తుంది. క్రీస్తు రాయబారులముగా మనం ఇతరులను మన వైపుకు ఆకర్షించుకోవాలని ప్రయత్నం చేయుట మాని వారు రక్షకుని వైపుకు దృష్టిని మరల్చేటట్టుగా మనం ప్రయత్నించాలి. లండన్లోని ఇద్దరు వ్యక్తులు ఆదివారం రోజున వివిధ దేవాలయాలలోని ఆరాధనలకు వెళ్ళారు. మొదట వారు ఒక చర్చికి వెళ్ళారు. ఆ చర్చి ఆరాధనలో సందేశం ఇచ్చిన వ్యక్తి బాగా పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక గొప్ప వక్త. వారు ఆరాధన ముగిసిన తర్వాత ఆయనను గురించి వారు ఇలాగ మాట్లాడుకున్నారు, అబ్బా ఎంత చక్కటి బోధకుడు అని. అదే రోజు సాయంకాలం వారు మరొక చర్చికి వెళ్ళారు. ఆ ఆరాధనలో చార్లెస్ స్పర్జన్ గారు దేవుని వాక్యాన్ని బోధించటానికి వచ్చారు. ఆరాధన ముగిసిన తరువాత వారు మరలా ఇంటికి వస్తూ ఇలాగూ మాట్లాడుకున్నారు, ఆయన ఎంత అద్భుతమైన క్రీస్తును గురించి బోధించాడు అని. ప్రియులరా, మనమందరము బోధకులం కాకపోవచ్చు, కానీ మనందరము ఒక మంచి సాక్షులముగా ఉండాలి. ఇతరులను క్రీస్తు వద్దకు నడిపించటం ఆ ప్రభు మనకిచ్చిన ఆధిక్యత. ఇతరులను మన వైపుకు ఆకర్షించుకోవటం కాక వారిని రక్షకును నడిపించే విధంగా మనము కృషి చెయ్యాలి. పై దృష్టాంతములోని తాతగారు మనవడికిచ్చిన సలహా నుండి మనం ఒక సూచనను గ్రహించవచ్చు. అందరి దృష్టిలో పడే విధంగా అట్టహాసం చేస్తూ సేవ చేయకూడదు.
మనము సాక్ష్యం ఇచ్చినప్పుడు అది విన్నవారు రక్షకుని వద్దకు నడిపించబడతారన్న నిశ్చయత మనకు ఉండాలి. ఎందుకంటే మనము మనలను గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ప్రకటించుచున్నాము. చదవబడిన లేఖన భాగంలో అపోస్తులైన పౌలు మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువని ప్రకటించుచున్నాము అని చెబుతూ ఉన్నారు. ఈరోజు మనందరము కూడా మందిరంలో సాక్ష్యం చెప్పినా మన భక్తిని గూర్చి, మన గొప్పతనాన్ని గూర్చి, మన విశ్వాసాన్ని గురించి మనం చెప్పుకోకుండా క్రీస్తు గొప్పతనాన్ని గూర్చి చెప్పినప్పుడు ప్రజలు క్రీస్తు వైపుకు ఆకర్షించబడతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము లోకానికి నిన్ను చూపించే విధంగా మేము ఉండుటకు సహాయం చేయండి. ప్రజలు నీ వైపుకు ఆకర్షితులు అయ్యేలాగా మేము జీవించుటకు, సాక్ష్యమిచ్చుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.